పేట తెచ్చి నన్ను బులుగు పెట్టాడు ఉంటుంది చూడు, అంట్లు కడిగే కాడ దొడ్లో నేడు ఉంటుంది చూడు. అది కాదు. ఏ పేరు తెచ్చి మళ్ళీ తెచ్చలేదు. చిన్నారెడ్డి గారు హాయ్ అండి. హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నానండి. ఏంటి సంగతులండి? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నానండి, బాగున్నాను. బాగాలేదండి, ఫీవర్ వచ్చింది. 2 రోజులు అస్సలు బాగాలేదు, నిండా ఫీవర్ ఫీవర్గా ఉండింది. అంటే నాని మా బాబుకి వచ్చింది కదా, ఇంకా వాడికి కొంచెం సేవలు చేసే లోపల అది నాకు వచ్చేసిందండి. కొంచెం పర్లేదండి, హాస్పిటల్కి వెళ్ళాను. కుమారస్వామి గారు హాయ్ అండి. హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. అందుకే ఇప్పుడు ఓపిక చేసుకొని వచ్చేసానండి. ఇప్పుడే కొంచెం ఫీవర్ తగ్గింది. మధ్యాహ్నం కూడా అంతా ఫీవర్గానే ఉండింది. ఒక 1 అవర్ అన్నా పెడదాంలే లైవ్ అని వచ్చానండి. ఏంటి సంగతులు చిన్నారెడ్డి గారు? గుడ్ ఈవినింగ్ అండి. సెకండ్ లైక్లు ఇచ్చారా? చాలా thanks అండి. 8 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ my channel అండి. గుడ్ ఈవినింగ్ అండి. ఏం చేస్తున్నారు కుమారస్వామి గారు?
6 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడికి? చిన్నారెడ్డి గారు ఉన్నారండి? బాగా మీ అబ్బాయికి ఎలా ఉంది ఇప్పుడు? బాగుందండి. వాడికి తగ్గింది, నాకు వచ్చేసింది. వాడి ఫీవర్ నాకు వచ్చేసింది అనమాట. ఇంకా వాడికి ఒళ్ళు తోడడం, హాస్పిటల్కి తీసుకెళ్ళేటప్పుడు పక్కనే ఉండడం, అట్లా జరిగే లోపల నాకు వచ్చింది. వాడు బాగానే ఉన్నాడండి దేవుని దయ వల్ల. నాకు తగ్గిందిలేండి, అలానే లేను, తగ్గింది. యశ్రాజ్ గారు హాయ్ అండి. హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. కొంచెం హుషారు వచ్చిందో లేదో మా వారు నా కోసం చపాతీ చేసి పెట్టవా అని అడిగారండి. ఇంకా అడిగితే ఇంకా కామ్గా ఉంటానండి. అందుకే ఇంకా చపాతీలు చేద్దామని చేస్తూ లైవ్ దగ్గర కూర్చున్నానండి. గుడ్ ఈవినింగ్ అండి యశ్రాజ్ గారు. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? అదే అండి, ఏం చేస్తాం, మా ఆడవాళ్ళ కష్టాలు ఇలానే ఉంటాయండి. నో అని చెప్పలేం నోరు తెరిచి అడిగితే కదా. చిన్నమ్మాయి గారి గ్రూప్. హాయ్ అండి. హాయ్ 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 అండి. కొత్తగా మా లైవ్కి వచ్చారు, చాలా thanks అండి. సారీ ఫ్రెండ్స్, సారీ అండి, ఫోన్ కాల్ వచ్చింది. ఆ గేదెలు పాలు వీడియో అమ్మ. మీరు అడిగారో లేదో నాకు ఫీవర్ వచ్చిందండి, ఇంకా ఫోనే పోలేదు అసలు. లైక్ చేశారా? చాలా thanks అండి. పేరు ఏదో చెప్పారు, మర్చిపోయాను. హాయ్ అండి. హాయ్. మీ పేరు కూడా చెప్పలేదండి, నాకుగానే పడుతుంది. హాయ్ అండి. హాయ్ యేసురాజ్ గారు, లైక్ ఇచ్చినందుకు thanks అండి. గుడ్ ఈవినింగ్ అండి. గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అండి.
కస్టమర్ డబ్బులు అన్నా, నీ డబ్బులు కదా.
ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్.
వాళ్ళకంటే 90% రేట్ ఉంటుంది మీషో. మీషో మీషో మొత్తం దిగేది కోడిగుడ్లు 15 లక్షలు పోతాయి. మీషోలో మీషో అట్లా కాదక్క, మీషో క్యాన్సిల్ వదిలేదనమాట. మీషోలో వచ్చే షిప్మెంట్లు 70% వాళ్ళకి పోతాయి. 100 షిప్మెంట్లు వస్తే 100లో 70 వాళ్ళకి పోతాయి. 20 షిప్మెంట్లు వచ్చి మనకందరికి డివైడ్ అవుతాయి. మాకు ఈ కామర్స్కి ఎస్పి నాలుగు సర్వీసులు ఉన్నాయి, వాళ్ళందరూ డివైడ్ అవుతాయి. అంటే ఈ కామర్కి మీషో వాళ్ళకి ఎక్కువ పోతాయి వాటిదే కాబట్టి. 100లో 70 వాళ్ళకి, 30 మాకు మనకి, కానీ 80 వాడికి, 80% వాడికి, 100లో 80 వాడికి, 20 మాకు అనమాట. అందుకని మనకి రావు. అదేవిధంగా వాడికి ఏంటంటే ఆ షిప్మెంట్ లేదు, నువ్వు ఉన్నావు, నాకు ఆ డబ్బులు వద్దులే బాబు అంటే క్యాన్సిల్ చేస్తుంటా. ఆ క్యాన్సిల్ చేస్తే వాళ్ళకి డబ్బులు రావు. డెలివరీ అయితేనే డబ్బులు వస్తాయి. ఆ రిస్క్ మనం ఎందుకు పడాలి చెప్పు, డబ్బులు కాదు. ప్రశాంతంగా పోయినా పోకపోయినా 15,000 వస్తుంది మనకి. ఖాళీగా అన్ని బాగా 3,000 ఆనందంగా ఉంటుంది. అందుకనే బోట్ ద్వారా.
సారీ ఫ్రెండ్స్, సారీ అండి, ప్లీజ్ ఏమనుకోకండి. అప్పుడే ఫోన్ కాల్ వస్తాయి, అప్పుడే ఎవరో ఒకరు వస్తారు. ప్లీజ్ అండి, ఏమనుకోకండి, సారీ అండి. ఇంకేంటి సంగతులు ఫ్రెండ్స్? 4 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఫేవర్ అయినా లైవ్లోకి వచ్చానండి, ప్లీజ్ అండి. ఈరోజు అసలు వాచ్ టైమే రాలేదండి నాకు. 2 రోజుల నుంచి వీడియోలు పెట్టలేదు కదా, నేను వీడియోలు పెట్టలేదు, లైవ్ కూడా ఆన్ చేయలేదు, అందుకే రాలేదండి. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. యేసురాజు గారు ఇంకేంటండి సంగతులు? 5 లైక్లు వచ్చాయి, చాలా thanks అండి. ఏంటి ఫ్రెండ్స్, ఎవరైనా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ వస్తున్నాయి ఆగిపోతున్నాయని నాకు తెలియడం లేదనమాట. యేసురాజు గారు ఒక హాయ్ చెప్పండి మళ్ళీ మీరు.
8 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ my channel అండి. 6 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. 10 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక హాయ్ చెప్పి వెళ్ళండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఎంత సపోర్టివ్గా ఉంటుందండి. 11 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks అండి. Thanks. Sixth like వచ్చింది. ఒక హాయ్ చెప్పి వెళ్ళండి ఫ్రెండ్స్. ఎవరో మీరు ఒక thanks చెప్తానండి లైక్ ఇచ్చినందుకు. 7 లైక్లు వచ్చాయి. చాలా thanks అండి. ప్లీజ్ కామెంట్ చేయొచ్చు కదా, ఒక హాయ్ చెప్పి వెళ్ళొచ్చు కదా ఫ్రెండ్స్. 8 లైక్లు వచ్చాయండి. చాలా thanks అండి. 10 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక హాయ్ చెప్పి వెళ్ళండి. సపోర్ట్ my channel అండి, ప్లీజ్ అండి. కామెంట్ చేస్తున్నారా మీరు? నాకైతే ఇక్కడ రావడం లేదు. ఎవరైనా ఒకరు హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. 12 మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అలాగే 50 లైక్లు అండి ఈ పూట, ప్లీజ్ అండి. టార్గెట్ డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్.
సపోర్ట్ my channel అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? 12 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక హాయ్ చెప్పి వెళ్ళండి. పెడతా ఉంటారు ఎవరో ఒకరు, నాకే రావడం లేదు. 9 లైక్లు వచ్చాయి. చాలా thanks అండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వస్తే please subscribe to my channel అండి. సపోర్ట్ my channel అండి. కామెంట్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. 4 మెంబర్స్ ఉన్నారు. ఎవరైనా ఒకరు కామెంట్ చేయొచ్చు కదండి. వస్తున్నాయి లేదో తెలియడం లేదు ఫ్రెండ్స్. రోజు ఇది ఒక బాధ అయిపోతుందండి. ఎవరైనా తెలిసిన వాళ్ళని అడుగుదామన్నా కూడా ఎవరు లేరు ఇక్కడ. 3 మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక హాయ్ చెప్పండి. ఓపిక లేకపోయినా వచ్చానండి పూట.